హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అనమాట. ఈరోజు అయితే నేను పల్లి పట్టి అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంట్లో పిల్లలకు స్నాక్స్ ఏమైనా అడిగినప్పుడు ఇలా తొందరగా క్విక్గా చేసి పెట్టండి. ఒక్క రోజు వేస్తే నెల వరకు బాగానే నిలువ ఉంటాయన్నమాట. ఇదైతే చాలా సింపుల్ అనమాట. కావాల్సినవి చాలా సింపుల్, పల్లీలు, బెల్లం అంతే. ఇది చాలా బలమైన ఆహారం కూడా పిల్లలకు. మనం ఇప్పుడు ఇచ్చే చాక్లెట్లు, బిస్కెట్లు, చిప్స్ వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తున్నాయి. సాధ్యమైనంత వరకు అయితే మనం బయట ఫుడ్ అవాయిడ్ చేసే పిల్లలకు ఇలా ఇంట్లో చేసే ఫుడ్ అయితే ఇస్తే చాలా బాగుంటుంది. పిల్లల హెల్త్ కూడా బాగా పనిచేస్తుంది. వాళ్ళకి ఎదిగే వయసులో మనం చెత్త ఫుడ్ అంతా తెచ్చి కడుపులో వేస్తే పిల్లలకి డైజెషన్ సిస్టమ్ అనేది కూడా బాగా పనిచేయదన్నమాట. అందుకని ఇంట్లో ఇలా చిన్న చిన్న ఇంట్లో చేసి పెట్టే స్నాక్స్ వల్లనే చాలా హెల్తీగా, చాలా బలంగా పిల్లలు అయితే పౌష్టికంగా అయితే ఉంటారనమాట. పిల్లలకని కాదు, పెద్దలకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. చాలా బాగా బలం అయితే ఇస్తుందన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చాలామందికి పల్లి చిక్కీలు, బెల్లము పాకం సరిగా రాకపోవడం అలా ఇలా అవుతుంది. అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పే విధానం చేస్తే మీకు మాత్రం కంపల్సరీ ఒక్క రిమార్క్ కూడా లేకుండా బాగా అంటే బాగా చాలా బాగా వస్తాయన్నమాట. ఒకసారి ఎలా చేద్దామో ఇంకెందుకంటే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
దీనికోసం అయితే ముందుగా 2 కప్పుల పల్లీలు అయితే తీసుకుంటున్నాను అనమాట. 2 కప్పుల పల్లీలకి 2 కప్పుల బెల్లం కూడా తీసుకోవాలి. దీనికి మీరు ముందుగానే ఒక కప్పు కొలత అనేది పెట్టుకోండి అనమాట. లేకపోతే వేరే వేరే కప్పుల వల్ల అంటే ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే బెల్లము పల్లీలు రెండు సమాన కొలతల్లో తీసుకోవటం వల్ల అయితే పల్లి ఉండలు కానీ చిక్కలు కానీ బాగా వస్తాయన్నమాట. నేను 2 కప్పులు ఇదైతే తీసుకుంటున్నాను అనమాట పల్లీలకి. నేను కొంచెం బెల్లం తక్కువ తీసుకున్నాను, ఎందుకంటే ఇంట్లో అంతే ఉంది కాబట్టి. ఇంకా తర్వాత ఒక పెన్నం పెట్టుకోవాలన్నమాట. పెన్నం మీద ఇలా వేరుశనగ గుళ్ళాన్ని వేసి బాగా వేయించుకోవాలన్నమాట. స్లిమ్లో పెట్టుకొని బాగా వేయించాలన్నమాట. చూడండి, ఇలా బాగా వేయిస్తే పొట్టు అనేది పగులుతుందన్నమాట గుండు వేరుశనగకు. ఇంకా తర్వాత ఇలా బాగా వేయించిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ప్లేట్లోకి తీసుకొని ఇలా 2 ముక్కలుగా చేయాలి కాబట్టి పల్లీలను ఇలా ఒక ప్లేట్లో వేసుకొని చపాతీ తిక్కి కర్రతో ఇలా ఒత్తుకున్నాను అనమాట. మీరు కూడా అలా ఒత్తుకోవడం వల్ల చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది అనమాట. చూడండి, అన్నీ పొట్టు అంతా తీసేసిన తర్వాత ఇలా అయినాయి పల్లీలు. తర్వాత ఒక గిన్నెలో బెల్లం కొలత తీసుకున్నాం కదా, దాంట్లో బెల్లం వేసుకోవాలి. బెల్లం తర్వాత ఒక ముప్పావు కప్పు వరకు వాటర్ కూడా వేసుకోవాలన్నమాట. ఇంకా బెల్లం పాకం వచ్చే వరకు అయితే తీగ పాకం అయితే రావాలన్నమాట. వచ్చే వరకు నేనైతే ఒక ప్లేట్ తీసుకొని దానికి ఒక కొంచెం 2-3 చుక్కలు ఆయిల్ వేసి పక్కలో పెట్టుకున్నా. తర్వాత చూడండి బెల్లం అయితే ఇలా ఉడుకుతుందనమాట. బాగా ఉడికించాలన్నమాట, ఎందుకంటే పాకం రావాలి కదా. వాటర్ వేసాం కాబట్టి కొంచెం టైం పడుతుంది. వాటర్ వేయకపోతే మాత్రం మేము వెంబడే వచ్చేస్తుంది అనమాట. వాటర్ వేస్తేనే బాగా అనమాట. ఇంకా వాటర్ వేసిన తర్వాత చూడండి ఇలా ఉడుకుతుంది అనమాట. ఇంకా నేను చూస్తున్నాను అనమాట స్పూన్ తీసుకొని, ఇంకా రాలేదు. ఇప్పుడు చూడండి ఎలా వచ్చిందో, తీగ పాకం వచ్చిందనమాట. ఇంకా తీగ పాకం వచ్చిన తర్వాత మనం వేరుశనగ గుళ్ళను అయితే దాంట్లో వేసి కలిపేయడమే అనమాట. చూడండి ఇలా బాగా కలపాలి. చాలా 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 బలమైన ఫుడ్ అనమాట ఇదైతే. ప్రోటీన్స్ అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. తప్పకుండా మాత్రం పిల్లలకి ఇలాంటి స్నాక్స్ పెట్టండి, ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. చూడండి ఇలా ఇంకా బాగా వేయించిన తర్వాత ఇంకా మనం పక్కన ఒక ప్లేట్లో ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్ రాసి పెట్టుకున్న ప్లేట్కి అయితే ఇంకా దీన్ని తీసి వేసేయడమే. కొద్దిసేపు ఉడికించాను అనమాట, 2 నిమిషాలు. ఇంకా వేసేయడమే అనమాట. ఇలా వేసి ఒక 10 మినిట్స్ అలాగే ఉంచాలి. ఒక 10 మినిట్స్ అయిన తర్వాత బాగా బిగుసుకుంటుంది అనమాట, పాకం అనేది గట్టిపడుతుంది అనమాట. చూడండి ఎలా వచ్చిందో, బాగా వచ్చింది కదా. అంతే, చాలా అంటే చాలా ఈజీ, చాలా క్విక్గా అయిపోతుంది అనమాట. మనం చిప్స్ అవి ఇవి బయట వాటి కోసం ప్రెస్టేజెస్ నిల్వ ఉంచడానికి కోసం ఏవేవో మందులు వాడుతుంటారండి. ఎందుకు పిల్లల ఆరోగ్యం మన చేతులతో పాడు చేసుకోండి. ఇలాంటి హెల్తీ స్నాక్స్ చేసి పెట్టండి పిల్లలకి, చాలా ఆరోగ్యం. చూడండి చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. మీకు కన్నా నా వీడియో నచ్చితే లైక్.